అరేబియా సముద్రం. ఇది బంగాళాఖాతం, ఇది హిందూ మహాసముద్రం. బంగాళాఖాతంలో ఉన్న ఈ దీవుల్ని ఏమంటాం? అండమాన్ నికోబార్ దీవులు. అండమాన్ దీవులు, నికోబార్ దీవులు. అన్నిటికన్నా చిట్ట చివరిగా ఉండే దీవి గ్రేట్ నికోబార్. ఏమంటారు దీన్ని? గ్రేట్ నికోబార్. అరేబియా సముద్రం ఉండే దీవుల్ని ఏమంటాము? లక్షద్వీపులు. ఇంకా భారతదేశాన్ని శ్రీలంకని వేరు చేసే ఈ సముద్ర పాయని పాక్ జలసంధి అంటాం. ఏమంటాం దీన్ని? పాక్ జలసంధి. అంటే మీకు సముద్రాలు చూడండి, దేశం చుట్టూ సముద్రం ఉందా? మన దేశం చుట్టూ సముద్రం ఉందా? కొంతవరకే సముద్రం ఉంది. సముద్రం ఆవరించిన ఈ భాగాన్ని, ఈ త్రిభుజాకారం ట్రయాంగిల్గా ఉన్న ఈ భాగాన్ని ద్వీపకల్పము అంటాం. ఏమంటాము?
రికార్డ్ అవుతుందిరా.
ద్వీపము అంటే అన్ని వైపులు నీరు ఉంటుంది, మూడు వైపులు సముద్రం ఉండి. కాబట్టి ఇది చూస్తూనే మనకు నీలి రంగులో ఉండే సముద్రం. ఇప్పుడు బంగాళాఖాతంలో ఏమంటాము? ఇది భారత ద్వీపకల్పము. గుజరాత్ నుండి బెంగాల్ వరకు ఉంటుంది. గుజరాత్ నుండి కన్యాకుమారి వరకు, బెంగాల్ నుండి కన్యాకుమారి వరకు. కాబట్టి ఈ త్రిభుజం ఉంటుంది. ఒకవైపున అరేబియా సముద్రం ఉంటుంది మన దేశానికి, ఇంకో వైపున బంగాళాఖాతం ఉంటుంది, దక్షిణంగా హిందూ మహాసముద్రం ఉంటుంది. నిజానికి ఇవి వేరు వేరుగా ఉన్నాయి సముద్రాల, వేరు వేరుగా ఉన్నాయి, అంతా కలిసిపోయి ఉన్నాయా? మనం మన మన మనం బెంగాల్ దగ్గరగా ఉంది కాబట్టి దీన్ని బంగాళాఖాతం అన్నారు. ఇది బెంగాల్ రాష్ట్రం. ఆ పక్క అరేబియా ద్వీపకల్పం ఉంది. అరేబియాకి పక్కన ఉంది కాబట్టి దాన్ని ఏమన్నారు? అరేబియా సముద్రం అన్నారు. భారతదేశానికి, హిందూ దేశానికి దగ్గరగా ఉంది కాబట్టి దీన్ని ఏమన్నారు? హిందూ మహాసముద్రము అన్నారు. ఒక రకంగా హిందూ మహాసముద్రంలో భాగమే ఇది ఒక యాక్టివిటీ. మనం మన దేశం యొక్క భూస్వరూపాలు ఎప్పుడు గుర్తుపెట్టి పటంలో చూస్తుంటారు మీరు. పటంలో కన్నా కూడా సముద్రం ఎలా ఉంటుంది, భూభాగం ఎలా ఉంటుంది, ఇప్పుడు ఒక ఐడియా పుడుతుంది.
వింత రంగులీవెరా 40 సంవత్సరాల కిందనే విజయము కవితాయతము వింత రంగులీవెరా వింత రంగులీవెరా వెల్లురా వెల్లురా వెల్లురా. మల్లమాం.